ఓం భక్తహృదయాలయాయ నమః.
హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Sandhya Rupesh. The most requested and beautiful వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. చాలా రోజుల నుంచి మన వ్యూవర్స్ కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు, బాబాగారి పూజను సులువుగా అందంగా ఎలా చేసుకోవాలో మీరు ఒకసారి చూపించండి అక్క అని. నాకు తెలిసి చిన్నప్పటి నుంచి నేను చూసింది బాబాగారి పూజను గురువారం వస్తుందంటే చాలామంది ఆచరించేవారు ఉన్నారు. అయితే కొత్తగా మనం కూడా చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్లకు చాలా సందేహాలు ఉంటాయి. చక్కగా ప్రతి ఒక్కరూ చేసుకునే విధంగా ఇవాల్టి వీడియోలో ఆ డౌట్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేయాలనుకుంటున్నాను. బాబా అనే పేరు మనం పలకాలే గాని సహనం, ఓర్పు, నెమ్మదిత్వం, చక్కటి జ్ఞానాన్ని ఆ స్వామివారు మనకు ప్రసాదిస్తారు. అయితే ఈ గురు పౌర్ణమి రోజున నేను పూజను చేసుకుంటూ మీకు ఆ విశేషాలన్నీ కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. దాంతోపాటు కమెంట్స్లో మీరు అడుగుతున్న బోలెడన్ని డౌట్స్ని కూడా క్లియర్ చేయబోతున్నాను. సంధ్య, మీ పూజా వీడియోస్ చాలా ఇన్స్పైరింగ్గా ఉంటాయని అంటున్నారు, కానీ చాలామంది మన వ్యూవర్స్ వీడియోని లైక్ చేయడం మర్చిపోతూ ఉన్నారు. మీ అందరికీ ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేయడానికి ఎఫర్ట్స్ని పెడుతున్నప్పుడు అది ఇంకో 10 మందికి రీచ్ అయినప్పుడు మాత్రమే దానికి ఒక అర్థం ఉంటుంది. అది మీరు వీడియోని లైక్ చేసినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఈ ఒక్క విషయాన్ని ప్రతి ఒక్క వ్యూవర్ గుర్తుంచుకోవాలని కోరుకుంటున్నాను. మన వ్యూవర్స్కి ఇంకొక విషయం కూడా తెలియాలి. మొన్న చూసినట్లయితే శనివారం రోజు రాత్రి 7:30-8 గంటల మధ్యన ఒక వీడియోని అప్లోడ్ చేశాను. అస్సలంటే అస్సలు వ్యూస్ లేవు దానికి. దాన్ని మళ్ళీ నేను డిలీట్ చేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ అంటే సండే మార్నింగ్ 10 o'clockకి పోస్ట్ చేశాను. ఆ వీడియో పోస్ట్ అయిన తర్వాత ఒకరిద్దరు కమెంట్స్లో అంటూ ఉన్నారు, సంధ్య నిన్న నైట్ పోస్ట్ చేశారు కదా, మళ్ళీ పోస్ట్ చేశారేంటి, కొత్తది అప్లోడ్ చేయండి అని. ఏ పనైనా సరే మీరు అనుకున్నంత నేను అనుకున్నంత ఈజీ కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే ల్యాక్స్ ఆఫ్ వ్యూవర్స్ మనకున్నప్పుడు దాదాపు 1 అవర్లో 2K views వస్తే ఎలా ఉంటుంది ఒకసారి మీరు ఆలోచించండి. మనం పెట్టిన శ్రమకు ఆ కంటెంట్కి ఎంత శ్రమపడి ఉంటామో ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ ఆ వీడియోని మిస్ అయ్యాము, బిజీగా ఉండి చూడలేకపోయాను అనుకున్న వాళ్ళకి వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. అది మీరు చూసినట్లయితే ర్యాండమ్ వ్లాగ్, అందులో పూజకు సంబంధించిన విషయాలు, కిడ్స్ రిలేటెడ్ థింగ్స్, అలాగే ఫ్యామిలీ బాండింగ్, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయి. ఆ వీడియోకి కమెంట్స్లో కూడా చాలామంది అన్నారు, ఈ వీడియో ఒక మంచి ఛాన్స్ గుడ్ థింగ్స్ని నేర్చుకోవడానికని. ప్రతి ఒక్కరికి ఎంకరేజ్ అండ్ సపోర్ట్ ఇచ్చిన ప్రతి ఒక్క వ్యూవర్కి thanks చెప్పుకుంటూ ఉన్నాను.
అయితే సంధ్య, మీకు వ్యూస్ రాకపోతే మాకేంటి, మాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మాకు అందుతుందా లేదా అన్నదే మాకు ఇంపార్టెంట్ అని అనుకుంటున్నారు కదా. అయితే మీకు ఒక ముఖ్యమైన విషయం కూడా చెప్పాలి. ఆ వీడియోకి వచ్చిన వ్యూస్ కానీ, లైక్స్ కానీ, కమెంట్స్ కానీ ఇవన్నీ పక్కన పెడితే ఎప్పుడైనా చూడండి, మనకు ఒక మోటివేషన్ దేని నుంచి వస్తుంది? మన శ్రమకు తగ్గ ఫలితం ఉన్నప్పుడు మాత్రమే ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ని మీకు ప్రొవైడ్ చేయగలను, మంచి కంటెంట్ వీడియోస్ని కూడా మీరు చూడగలరు. కానీ ఆ ఒక్క వీడియోకి వ్యూస్ రాలేదని డిమోటివేట్ అయిపోతానా? అస్సలు లేదు. నెక్స్ట్ వీడియో ఇంకా ది బెస్ట్గా ఉండాలి, మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోని మన వ్యూయర్స్కి అందించాలన్న థాట్ నాకుంటుంది. అయ్యో వీడియోకి వ్యూస్ రాలేదే, లైక్స్ రాలేదే అని చాలామంది లాగా నేను కూడా డిమోటివేట్ అయితే ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ వీడియో కంటెంట్ మీద పడుతుంది. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ కూడా దాదాపు అదే ప్రెషర్తో ఉంటాయి. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఏదైనా ఒక వర్క్లో ఉన్నప్పుడు గెలుపు ఓటమి రెండూ ఉంటాయి. రెండింటిని నువ్వు స్పోర్టివ్గా తీసుకోవాలి. నేను పర్సనల్గా నమ్మే ఒకే ఒక్క విషయం, ఓన్ కంటెంట్ ఉంటే సక్సెస్ని నువ్వు వెతుక్కుంటూ వెళ్ళడం కాదు, సక్సెస్సే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. మంచి కంటెంట్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ని మన వ్యూవర్స్కి అందిస్తానన్న కాన్ఫిడెన్స్ నాలో ఉంది. మరి వ్యూవర్స్ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది like, support and encouragement and love ఎప్పుడూ నాపై ఉండాలని మాత్రమే. సైలెంట్ వ్యూవర్స్తో సహా ప్రతి ఒక్క వ్యూవర్ ఈ విషయాన్ని గుర్తుంచుకుంటారనుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో విశేషాల్లోకి వెళ్ళిపోతే చాలామంది కమెంట్స్లో అడుగుతున్న డౌట్స్ని కూడా క్లియర్ చేస్తానని చెప్పాను కదా. ఇప్పుడు రాబోతున్న శ్రావణ మాసంలో వైభవలక్ష్మి పూజను చేసుకునేవారు ఉంటారు, అలాగే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునేవారు ఉంటారు. అయితే ప్రతి ఒక్కరికి కలశం ఆనవాయితీ ఉండరు కదా, అలాంటి వాళ్ళు ఎలా చేసుకోవాలి, ఒకవేళ నా కలశం ఏర్పాటు చేసుకుని పూజను చేసుకోవచ్చా, ఇలాంటి సందేహాలు కూడా చాలామంది అడుగుతున్నారు. అయితే కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నారా లేదా అన్నది మీ వ్యక్తిగత విషయం. ఎందుకంటే మనకు కుటుంబంలో అంటే వంశపార్యపరంగా వస్తున్న కొన్ని ఆచారాలు ఉంటాయి, సాంప్రదాయాలు ఉంటాయి. పెద్దవాళ్ళు కొన్ని చెప్తూ ఉంటారు, ఇవి మనం చేయొచ్చు, వీటిని మనం చేయకూడదు అని. కమెంట్స్లో కొంతమంది మన వ్యూవర్స్ ఇలా అడిగారు, మీకు వరలక్ష్మి వ్రతానికి అలాగే దీపావళి నోములు కేదారేశ్వర గౌరి వ్రతం చేసుకుంటాం కదా, రెండింటికి కలశం ఆనవాయితీ ఉందా, మీరు పెట్టుకుంటున్నారు కదా అని అడుగుతూ ఉంటారు. చెప్పాలంటే మా పుట్టింట్లో వరలక్ష్మి వ్రతం కానీ, పెద్ద నోములు అంటాం కదా దీపావళి నోముల్ని, అది కానీ అసలు నాగుల చవితి ఇలాంటివి ఏమీ లేవు. సంక్రాంతి పండుగ, దీపావళి నార్మల్గా ఇంట్లో పూజను ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుంటాము. ఇక వినాయక చవితి ఇవన్నీ మామూలుగా జరుపుకునేవే. ప్రత్యేకంగా పూజలో కలశాన్ని ఏర్పాటు చేసి వ్రతం ఆచరించడం మా ఇంట్లో లేదు. ఎందుకంటే పూర్వీకులు ఆచరించినప్పుడు ఏదో అశుభం జరిగిందని అక్కడితో ఆపేశారు, దాన్నే కంటిన్యూ చేస్తూ వచ్చారు. కానీ ప్రతి పండుగను ఆయా పద్ధతులను పాటించి ఖచ్చితంగా జరుపుకుంటాము. అయితే అత్తింటి వారి విషయానికి వస్తే అత్తయ్య వాళ్లకు పెద్ద నోములు ఉన్నాయి, అలాగే వరలక్ష్మి నోములు కూడా ఉన్నాయి. అయితే అత్తయ్య వాటిని ఎప్పుడూ కూడా జరుపుకోలేదు, జరుపుకోకూడదని.
రూపేష్ని మ్యారేజ్ చేసుకున్న తర్వాత నా మొదటి వరలక్ష్మి వ్రతం కానీ, నా మొదటి దీపావళి నోములు కానీ ప్రతి ఒక్కటి కూడా అత్తయ్య చెప్పినట్లే నేను చేసుకున్నాను. దాన్నే ఇప్పటికి కూడా ఆచరిస్తూ ఉన్నాను. నా అభిప్రాయం, మన ఇంట్లో పూర్వీకుల నుంచి వస్తున్న కొన్ని పద్ధతులు ఉంటాయి, వాటిని మనం ఆచరిస్తూ ముందుకు తీసుకెళ్ళాలి. ఇందాక చెప్పినట్లు పెళ్ళైన మొదటి సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కూడా మేము ఎక్కడున్నా ఏం చేస్తున్నా ప్రతి పండుగను సంతోషంగా జరుపుకోవడానికి నేను ప్రయత్నిస్తాను. అదే విషయాన్ని మీకు కూడా చెప్తూ ఉంటాను. పండుగ వస్తుందంటే ఈ పూజా సామాగ్రి ఉందా, ఈ వస్తువులు ఉన్నాయా లేవా అని మనసులో సంకోచంతో పూజను ఆచరిస్తే అస్సలు ఫలితం లభించదు. చక్కగా భక్తిపూర్వకంగా మన ఇంట్లో ఏదైతే ఉందో దాన్నే సమర్పించి చూడండి, చాలా సంతోషంగా ఉంటుంది. పండుగంటే తెలుగు సాంప్రదాయంలో చక్కగా గుమ్మాన్ని మామిడాకులతో అలంకరించి, పువ్వులతో అలంకరించి అందంగా ముగ్గును పెట్టినా అది పండుగే అవుతుంది. అన్నింటికంటే మించి ఇంట్లో శుచి శుభ్రతను పాటించడం వలన ఇంట్లో వారికి ఆరోగ్యం, ఆనందం ఈ రెండు ఉంటాయన్నది నా అభిప్రాయం. చూశారు కదా, ఇంటి గుమ్మం ముందు చక్కగా కమలం ముగ్గును వేసి అందంగా గుమ్మానికి ఇరువైపులా దీపాలను వెలిగించుకొని అలా పూజ చేసుకున్నాను. ఇక తులసమ్మ దగ్గర అష్టదళ పద్మం ముగ్గు వేసి ఇలా దీపారాధన చేసుకునేసరికి మనస్సుకు చాలా సంతోషంగా ప్రశాంతంగా అనిపించింది. మంచి ఇంకా తెలియని విషయాలను పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుని చక్కగా వాటిని పాటిస్తూ సంతోషంగా ఉండడానికి నేను ఇష్టపడతాను. మీరు గమనించారో లేదో, పూజా వీడియోస్ అయినా వ్లాగ్స్ అయినా సరే ఎప్పుడైనా నేను ఇలా చేసుకున్నాను అని మీతో షేర్ చేసుకుంటానే కానీ మీరందరూ కూడా ఇలానే చేయాలి, ఇలాంటి పద్ధతులే పాటించాలని నేను ఎక్కడా చెప్పను. ప్రతి ఒక్కరికి వారి ఇష్టాలు అలాగే అభిప్రాయాలు ఉంటాయని నా భావన. ఈసారి గురు పౌర్ణమి పూజకి పువ్వులు చాలా తక్కువగా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. చామంతులు ఇంకా రోజా పువ్వులు రెండూ కూడా చాలా అంటే చాలా తాజాగా వచ్చాయి. మీరు ఎప్పుడు చూస్తుంటారు కదా, పూజలో ఖచ్చితంగా సువాసన భరితమైన మల్లె పువ్వులు అలాగే వీలైతే కమలాలను కూడా పెడుతూ ఉంటాను. అవేమీ లేకపోయినా ఈరోజు చాలా సంతోషంగా పూజను చేసుకున్నాను. మనకు స్వామి అమ్మవారిని పూజించే మనస్సు ఉండాలే కానీ కోటి మనం అసలు లెక్క పెట్టలేనన్ని మార్గాలను వాళ్ళు మనకు చూపిస్తారు. చక్కగా దేవుని చిత్రపటాలను అలాగే చిన్న చిన్న విగ్రహాలను ఇలా పువ్వులతో అందంగా అలంకరించి ఈ రోజున, ఈ గురు పౌర్ణమి రోజున స్వామివారి అంటే బాబాగారి పూజను చేసుకుంటూ ఉన్నాను. ఇలా ఒక వెండి పళ్ళాన్ని దానిలో తమలపాకును ఏర్పాటు చేసుకుని స్వామివారి విగ్రహాన్ని ఇలా ఏర్పాటు చేసుకున్నాను. ఏకహారతి సహాయంతో దీపాలను వెలిగించి చక్కగా ఆ వెలుగుతున్న దీపాన్నే లక్ష్మీ స్వరూపంగా భావించి కలశాన్ని అలాగే దీపాలను చక్కగా పుష్పాక్షంతలను సమర్పించి ధూపాన్ని సమర్పించి నమస్కరించుకున్నాను.
సాయి శరణం బాబా శరణం శరణం. సాయి చరణం గంగా యమున సంగమ సమానం. ఈ క్షేత్రమైన తీర్థమైన సాయి, మా పాండురంగడు కరుణామయుడు సాయి. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయి, మా పాండురంగడు కరుణామయుడు సాయే. సాయి శరణం బాబా శరణం చరణం. సాయి చరణం గంగా యమున సంగమ సమానం. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. ఓం కృష్ణరామ శివమారుత్యాదిరూపాయ నమః. ఓం శేషసాయినే నమః. ఓం గోదావరీతట షిరిడీవాసినే నమః. ఓం భక్తహృదయాలయాయ నమః. ఓం భూతావాసాయ నమః. ఓం భూతభవిష్యద్భవార్చితాయ నమః. ఓం కాలాతీతాయ నమః. ఓం కాలాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కాలదర్పదమనాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం అమర్త్యాయ నమః. ఓం మార్త్యాభయప్రదాయ నమః. ఓం జీవాధారాయ నమః. ఓం సర్వాధారాయ నమః. ఓం భక్తావసన సమర్థాయ నమః. ఓం భక్తవనప్రతిజ్ఞాయ నమః. ఓం అన్నవస్త్రదాయ నమః. ఓం ఆరోగ్యక్షేమదాయ నమః. ఓం ధనమాంగళ్యప్రదాయ నమః. ఓం బుద్ధిసిద్ధిదాయ నమః. ఓం పుత్రమిత్రకలత్రబంధుదాయ నమః. ఓం యోగక్షేమవహాయ నమః. ఓం ఆపద్బాంధవాయ నమః. ఓం మార్గబంధవే నమః. ఓం భుక్తిముక్తి స్వర్గాపవర్గదాయ నమః. ఓం ప్రియాయ నమః.
ఓం జగతః పిత్రే నమః. ఓం భక్తానాం మాతృదాతృపితామహాయై నమః. ఓం భక్తాభయప్రదాయై నమః. ఓం భక్తపరాధీనాయై నమః. ఓం భక్తానుగ్రహకాతారాయ నమః. ఓం శరణాగతవత్సలాయై నమః. ఓం భక్తిశక్తిప్రదాయై నమః. ఓం జ్ఞానవైరాగ్యదాయై నమః. ఓం ప్రేమప్రదాయై నమః. ఓం సంశయ హృదయ దౌర్బల్య పాపకర్మ వాసనాక్షయ కారకాయ నమః. ఓం హృదయ గ్రంథి భేదకాయ నమః. ఓం కర్మధ్వంసినే నమః. ఓం శుద్ధసత్వస్థితాయై నమః. ఓం గుణాతీత గుణాత్మనే నమః. ఓం అనంతకళ్యాణ గుణాయై నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం సత్పురుషాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం సత్యతత్వబోధకాయ నమః. ఓం కామాదిషడ్వర్ధ్వంసినే నమః. ఓం అభేదానందనుభవప్రదాయ నమః. ఓం సమసర్వమత సమ్మతాయ నమః. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ వెంకటేశ శరణమాయ నమః. ఓం అద్భుతానందచర్యాయ నమః. ఓం ప్రపన్నార్తిహరాయ నమః. ఓం సంసార సర్వదుఃఖక్షయకారకాయ నమః. ఓం సర్వవిత్ సర్వతోముఖాయ నమః. ఓం సర్వవిత్ సర్వతోముఖాయ నమః. ఓం సర్వతర్బహిస్థితాయ నమః. ఓం సర్వమంగళకరాయ నమః. ఓం సర్వాభీష్టప్రదాయ నమః. ఓం సమరసన్మార్గ స్థాపనాయ నమః. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ఓం సాయినాథాయ నమః. ఓం శ్రీ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథ్ సద్గురు మహారాజ్ కీ జై.
పాలాభిషేక అనంతరం స్వామివారిని తిరిగి శుద్ధజలంతో అభిషేకించి గంధం కుంకుమలతో అలంకరించి పూజలు ఏర్పాటు చేసుకున్నాను. గురు పౌర్ణమి రోజున స్వామివారిని అష్టోత్తర శతనామావళి అలాగే వారికి ఇష్టమైన స్తోత్రాలు పాటలతో పూజించడం నిజంగా అసలు సాక్షాత్తు షిరిడీలో ఉన్న బాబాగారికే పూజనాచరిస్తున్నట్లుగా అనిపించింది.
మనం ఆచరించిన పూజను వారు స్వీకరించారా లేదా అన్నదానికి నిదర్శనం ఇలా పుష్పాలను వారికి సమర్పిస్తూ ఉంటే అసలు ఎంత చక్కగా స్వీకరిస్తున్నారో చూస్తున్నారు కదా. అందులోనూ బాబాకి ఇష్టమైన ఎరుపు గులాబీలను ఇలా పేర్చుకుంటూ వెళ్తే వారి పాదాల వరకు అలా అసలు ఎంత చక్కగా అమరాయో. స్వామివారిని ఇలా అందంగా గులాబీలతో అలంకరించి వారికి ఇష్టమైన ధూపాన్ని సమర్పించి శ్రీ గురు చరిత్ర పారాయణం మొదలుపెట్టాను. శ్రీ గురు చరిత్రను ఈ గురు పౌర్ణమి రోజున ఈ శుభదినాన ప్రారంభించాలని నా మనసులో అనిపించింది. ఈ నిత్యపారాయణ గ్రంథమును నేను ఇన్ని రోజులను అనుకోలేదు, ఇన్ని వారాల్లో పూర్తి చేయాలని అనుకోలేదు. చక్కగా ప్రతిరోజు ప్రతి నిత్యం కూడా స్వామివారి శ్రీ గురు చరిత్రను పారాయణం చేయడానికి నాకు తగిన శక్తిని, బుద్ధిని, జ్ఞానాన్ని స్వామివారిని ప్రసాదించమని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అయితే ముందుగా ఈ రోజున ప్రారంభించాలనుకున్నాను కదా, కొన్ని అధ్యాయాలు అయితే పూర్తి చేయాలనుకుంటున్నాను. శ్రీ గురు చరిత్రలో స్వామివారికి సంబంధించిన షోడశోపచార పూజా విధానాన్ని చాలా చక్కగా వివరించున్నారు. ధ్యానము నుంచి ఆవాహనము, ఆసనము, పాద్యం, అర్ఘ్యం, ఆచమనం, స్నానము, వస్త్రము, గంధము, యజ్ఞోపవీతము, పుష్పములు, అంగపూజ, ధూపము, దీపము, నైవేద్యము, వీటన్నింటినీ మనం చక్కగా అర్థం చేసుకుని భక్తి భావనతో ఏది ఉన్నా లేకపోయినా స్వామివారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ స్వామివారి రూపాన్ని మన మనసులో దాచుకొని చక్కగా వారిని పూజించవచ్చు. ముందుగా స్వామివారికి అక్షంతలు సమర్పించి అధ్యాయాలను మొదలుపెట్టాను. శ్రీ గురు చరిత్ర పారాయణంలో ఎలాంటి ఆటంకాలు కలగకుండా నిర్విఘ్నంగా పూర్తి చేయాలని ముందుగా ఆ గణనాథుణ్ణి ఎరుపు పుష్పాక్షంతలు సమర్పించి చక్కగా నమస్కరించుకుంటున్నాను. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ కులదేవతాయ నమః, శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. మసక చీకటిలో త్రాడును చూచి పామని భ్రమించి భయపడతాము. కానీ తర్వాత దీపం సహాయంతో అది త్రాడని తెలియగానే ఆ భ్రాంతి, భయము తొలగుతాయి. అలాగే వాస్తవానికి బ్రహ్మమనబడు పరమాత్మ ఒక్కడే ఉన్నాడు. అజ్ఞానం వలన మనకు ఆయన స్థానే జగత్తు గోచరించి భయము, ఆశ, దుఃఖము కలుగుతాయి. ఆత్మజ్ఞానం అనే వెలుగు సహాయంతో పరమాత్మను తెలుసుకున్న క్షణంలోనే దుఃఖహరితము, ఆనందమయం అయిన బ్రహ్మమే సత్యమని అనుభవతమవుతుంది. అప్పుడు భయానికి, దుఃఖానికి కారణమైన జగత్తున్నదనే భ్రాంతి తొలగుతుంది. అంటే ఈ జగత్తు మిథ్యయని తేలిపోతుంది. సర్వత్రా నిండున్న బ్రహ్మమే గురువు యొక్క నిజతత్వం. సచ్చిదానంద స్వరూపుడైన శ్రీ గురుదేవునికి హృదయపూర్వక నమస్కారము. ఆ బ్రహ్మమే సత్యమైనది. అజ్ఞానం వలన దుఃఖంలో మ్రగ్గుతున్న జీవులపై కరుణతో వాటికి ఆ దయానిధి తన నిజతత్వాన్ని బోధించడానికి అత్రి మహర్షి పుత్రుడై జన్మించి శ్రీ దత్తాత్రేయుడిని పేరు పొందాడు. భక్తితో తనను ఆశ్రయించిన కార్తవీర్యార్జునుడు, యదవు మొదలైన వారిని ఈ సంసారమనే దుఃఖసాగరం నుండి ఉద్ధరించాడు. ఆయననే మరలా శ్రీపాద వల్లభుడినిగాను తరువాత శ్రీ నరసింహ సరస్వతి అనే పేరుతోనూ అవతరించి తన శిష్యులైన సిద్ధాదులను ఉద్ధరించాడు. పరమగురువైన ఆ దత్తమూర్తి నేటికి కృష్ణ భీమ సంగమ తీరంలోని గంధర్వపుర నివాసి అయి స్మరించిన వారికి ప్రసన్నుడవుతాడు. శ్రీదత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యై నమః. సరిగ్గా 12 సంవత్సరాలు పెళ్లి కాకముందు శ్రీ గురు చరిత్ర పారాయణం చేశాను. మళ్ళీ తిరిగి ఇప్పుడు చేస్తూ ఉండడం నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజున పిల్లలతో కలిసి ఇలా పాలాభిషేకాన్ని నిర్వహించడం నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. బాబాగారికి హారతులంటే మహాప్రీతి. చక్కగా ఈ రోజున స్వామివారికి ముత్యాలు పగడాలతో ఆవునేతి వత్తులను వేసి పంచహారతిని సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. పంచహారతిని ఇస్తూ ఉంటే స్వామివారి ఆ వెలుగులో ఎంత అందంగా కనిపిస్తున్నారో అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత అద్భుతంగా ఉంది. నాకు అనిపించింది, నేను శ్రీ గురు చరిత్ర చదివిన ప్రతిసారి కూడా నేను పొందే అనుభూతి ఏంటంటే, గురుతత్వం మనకు మనలోని అజ్ఞానాన్ని, పాపాలను తొలగించి జ్ఞానం వైపు ప్రయాణించడానికి చాలా చక్కగా తోడ్పడుతుందని. పౌర్ణమి సంధ్యవేళన కలశాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి హారతిని సమర్పిస్తూ ఉంటే అసలు ఆ తల్లి చిందించే నవ్వులు చూడండి. నేను సమర్పించే ముత్యాల హారతిని తలదన్నేలా అమ్మ చిరునవ్వుంది. నిజంగా అనిపిస్తుంది ఏ జన్మ సుకృతమో వీరిని ఇలా సేవించడం అని. ఇలాగే నిత్యం వారిని సేవించే మహద్భాగ్యాన్ని, శక్తిని నాకు ప్రసాదించమని ఆ స్వామి అమ్మవారిని కోరుకుంటున్నాను.
హారతిని సమర్పించిన తర్వాత బాబాగారి మోము ఎంత తేజస్సుతో ప్రశాంతంగా అనిపించిందో అసలు. వారి మీద ఇష్టంతో భక్తితో నేను ప్రెగ్నెన్సీ టైంలో కనిష్క పుట్టకముందు 7 గురువారాల వ్రతాన్ని కూడా ఆచరించాను. ఎలాంటి విఘ్నం లేకుండా చక్కగా చేసుకున్నందుకు నిజంగా చాలా సంతోషపడ్డాను ఆ టైంలో. చూసుకోవడానికి ఎవరూ లేకపోయినా ఆ టైంలో శక్తిని అలాగే కొండంత ధైర్యాన్ని నాకు స్వామి అమ్మవార్లే ప్రసాదించారని నేను ఖచ్చితంగా నమ్ముతాను. మన కుటుంబ సభ్యులందరూ కూడా గురు పౌర్ణమిని సంతోషంగా జరుపుకున్నారనుకుంటున్నాను. అలాగే బాబాగారి ఆశీస్సులు, వారి దీవెనలు మనపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ sandhya Rupesh.